కామ్రేడ్స్, రాష్ట్రంలోని ఇరవై ఆరు వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ఈ దశాబ్ద ఐక్యత భవిష్యత్ పోరాట సభ యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఒకటి మిత్రులారా, మనం ఇరవై సంవత్సరాల నుంచి అనేక విభాగాలు, పద్దెనిమిది విభాగాలుగా మనం పనిచేస్తూ ఉన్నాం ఇరవై సంవత్సరాల నుంచి. మరి ఈ ఇరవై సంవత్సరాల్లో ఒకప్పుడు లక్ష మెదళ్లను కదిలించేది కలం అనేవాళ్ళం, అక్షరం అనేవాళ్ళం. ఈరోజు మన జేఏసీ యొక్క ఈ పది సంవత్సరాలు పోరాటం జరిగిండేది కేవలం ఒక మెసేజ్ నుంచినే మనమంతా కూడా ఇంత ఐక్యతగా కదిలి వచ్చినాం. కేవలం కాంతారావు గారి మెసేజ్లో, మన జేఏసీ యొక్క మెసేజ్లో మెసేజ్ల వల్ల ఈ పొద్దు మన ఉద్యోగుల యొక్క ఐక్యత ఇంత పెద్ద ఎత్తున మనమంతా ముందుంది. మన మధ్య మన జిల్లాల్లో ఒక్క విషయం మిత్రులారా, మన సమగ్ర శిక్షలోని పద్దెనిమిది విభాగాలు కూడా గొప్పవే, పద్దెనిమిది విభాగాల ఉద్యోగులు కూడా గొప్ప వాళ్ళే. కానీ కొంతమంది దళారీ యూనియన్ నాయకులు ఉన్నారు మన మధ్య. దళారీలు కేవలం ఎంతసేపు వాడు ఏం చెప్తాడంటే ఆ విభాగానికి చెప్తే ఫోన్ చేసి ఈరోజు మీటింగ్ పోద్దండి, అది తప్ప వాడికి జీవితంలో ఏమి చేత కాదు. నలుగురిని ఐక్యం చేసే ఇది లేదు వాటిలో. మనకు కావాల్సింది ఒకే ఒక్కటి మిత్రులారా, మన ఇరవై ఆరు వేల మందికి ఒకే ఒక్కటి ఏం కావాలని తక్షణమే కావాలి. ఏం కావాలంటే మనకు పర్మనెంట్ వద్దని ఎన్నోసార్లు చెప్పినాను. ఒక్కటే కావాలి, చనిపోతే వాడికి ఎక్స్రేసే కావాలి, చనిపోతే కారుని నియామకం కావాలి వాళ్ళకి, హాస్పిటల్లో ఉంటే వాడికి వైద్యం కావాలి తక్షణమే. ఎందుకంటే మనకి వైద్యంలో హాస్పిటల్ చేరితే మనకి జీతం లేదు, తక్షణం ఇవి కావాలి మనం బతకాలంటే. కాబట్టి మనలో ఇది మెదడు ఇది పెట్టుకోండి. ఎందుకు మనకు జేఏసీ అవసరం, ఎందుకు మనం జేఏసీ వెంట నడవాలి, ఎందుకు మనం అంతా ఐక్యంగా ఉండాలి, ఇది చాలా ముఖ్యం మిత్రులారా. మనకు తక్షణం, ఎందుకంటే మా జిల్లాలో సత్యసాయి జిల్లాలో మొన్ననే నలభై రోజు వ్యవధిలోనే ముగ్గురు ఉద్యోగులు మరణించారు. వాళ్ళ వయసు ఏమి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కాదు, కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు. Basheer data entry operator, Mohan Reddy నలభై సంవత్సరాలు, బాబావలి సిఆర్ఎంటీ కేవలం అంతా కూడా నలభై ఐదు సంవత్సరాలు. కేవలం అకాల మరణమే, హార్ట్ అటాక్లు, అనారోగ్యంతో. మరి ఈరోజు వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా బజార్ను పడినాయి. వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత దారుణంగా ఉన్నాయంటే మేము వెళితే చాలా దారుణంగా ఉన్నాయి. కాబట్టి మనం దీనికోసం ప్రయత్నం చేయాల, తక్షణమే కావాలి మనకి. అందుకని మేము ఒకటే మన జేఏసీ తరపున ముఖ్యమైన డిమాండ్ ఏమంటే మనకు కారుణ్య నియామకం కావాలి, ఎక్స్గ్రేషియా కనీసం ఇరవై లక్షలు కావాలి మనకి. ఎందుకంటే ఇంకా ఒకటి మిత్రులారా, మన వాళ్ళు చాలామంది పన్నుటాకులు అయిపోయినారు, అరవై సంవత్సరాలు దాటిపోతున్నాయి, అందరూ రెండు చేతులు జోలు వేసుకొని పోతున్నారు తప్ప రెండు రూపాయలు కూడా వాళ్ళ జేబులో లేదు.
మరి కావాలి కదా మనకి, కనీసం రిటైర్మెంట్ రిటైర్మెంట్ బెనిఫిట్ కావాలి కదా. పర్మనెంట్ తర్వాత ఎప్పుడో ఈ ఐక్య కేవలం ఇవన్నీ కూడా మన ఉమ్మడి సమస్య. ఇది ఇరవై ఆరు వేల మందికి కావాల్సిండేది. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎంతసేపు ఒక విభాగానికి కాదు, ఇది మొత్తం పద్దెనిమిది విభాగాల ఉద్యోగులకి తక్షణం కావాల్సిండేది. అందుకే మీ దళారి నాయకులు మాట్లాడద్దండి. ఎంతసేపు వాడు ఒకటే చెప్తా అంటాడు, ఇది మనకు సంబంధం లేదులే, పోవద్దండి. అది చెప్పడం చాలా ఈజీ. అది పోవద్దంటే నేను చెప్తా, పోవద్దనేది ఏది? నువ్వు సంఘాన్ని నిర్మించు, పోరాటాన్ని నిర్మించు, అంతేగాని మనల్ని మరుగుజ్జులుగా తయారు చేయొద్దండి. వాళ్ళ మాటలు నమ్మద్దండి. మనకున్నది ఒకే ఒక జేఏసీ రాష్ట్రంలో, కేవలం Samagra Shiksha contract and outsourcing employees federation. కేవలం మనకు గౌరవ అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు పెద్ద కార్మిక నేత. నేను ఇరవై సంవత్సరాల నుంచి మనం సిఐటియుగా మన నాయకులు చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏ మన కళ్ళ ముందే మన ఉపాధ్యాయ సంఘాలు యాభై సంఘాలు కలిసి ఫ్యాప్టోగా ఏర్పడి ఉద్యమాలు చేస్తా అంటే మనం మన కళ్ళ ముందే ఉన్నారు కదా మన ఆఫీసులోనే. మనం మాత్రం పద్దెనిమిది విభాగాలు, నా విభాగం గొప్ప, ఏది గొప్ప, ఏం చేసినావు నువ్వు నీ విభాగం. కాబట్టి మిత్రులను ఇది బాగా గుర్తుపెట్టుకుంది. మీరు ఒకటే ఆ యొక్క దళారి నాయకునికి మీరు ప్రాధాన్యత ఇవ్వద్దండి, సంఘానికి ఇవ్వండి, మన జేఏసీకి ప్రాధాన్యత ఇవ్వండి, మన జేఏసీ మాటల్ని మీరు గౌరవించండి, అంతే తప్ప దయచేసి ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మిత్రులారా, చాలామంది పెద్దలు ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద మన జ్ఞానులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. కాబట్టి ఇదొక్కటి మన ఐక్యతని బాగా గుర్తుపెట్టుకోండి. మన ఐక్యతే మన ఉద్యోగ భద్రత, మన ఐక్యతే మన ఉద్యోగ భద్రత. ఇది బాగా గుర్తుపెట్టుకుని మిత్రులారా. Thank you, అందరికీ కూడా వందనాలు.